Okay friends, once again welcome to extra income opportunity. So మన జాబ్, మన వర్క్, మన బిజినెస్ మనం చేసుకుంటూ ఒక సైడ్ ఇన్కమ్ తీసుకోవడానికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అండ్ ఎటువంటి ప్రోడక్ట్స్ అమ్మాల్సిన కొనాల్సిన పని లేదు, అండ్ ఎటువంటి రిస్క్ లాస్ అనేది లేదు. కాబట్టి అన్లిమిటెడ్ ఇన్కమ్ లీగల్గా ఎథికల్గా మనము సంపాదించుకునే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మరి ఈ ఆపర్చునిటీ మనకు ఎవరు ఇస్తున్నారు, ఎలా వస్తుంది అనేది చూద్దాం. మరి ఇక్కడ మనం ఇన్కమ్ తీసుకోవాలంటే సింపుల్గా మనం ADS చూస్తూ ఇక్కడ అర్నింగ్స్ అనేది తీసుకోవచ్చు. ఈ జిల్ యాడ్స్లలో మనము ఇన్కమ్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది హైదరాబాద్ బేస్ కంపెనీ. సో హైదరాబాద్లో కంపెనీకి ఆఫీస్ ఉంది. సో ఎవరైనా ఆఫీస్ విజిట్ అవ్వచ్చు. సో వ్యూవర్స్కి కంపెనీ కూడా మంచి రిటర్న్స్ ఇస్తుంది. అదే కాబట్టి మన యొక్క ప్లాట్ఫామ్లో మనం ఇప్పుడు ADS చూస్తూ డబ్బు సంపాదించవచ్చు అని చెప్పాము. అంటే మన యాప్ని, మన వెబ్సైట్ని మీరు యూజ్ చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు కాబట్టి ప్లాట్ఫామ్ ఛార్జెస్ లేదంటే సర్వీస్ ఛార్జెస్గా ఒక్కసారి మన దగ్గర కంపెనీ ఛార్జెస్ అమౌంట్ ఎంత, 300, 600, 1200 అంటే 3 ప్యాకేజెస్ ఉంటుంది. కాబట్టి 3 ప్యాకేజెస్ వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే మీకు క్లారిటీ ఇస్తాను. అండ్ మీరు కట్టే అమౌంట్ మీకు 100% క్యాష్ బ్యాక్గా కంపెనీ రిటర్న్ ఇచ్చేస్తుంది. అంటే మీకు ఇక్కడ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని డబ్బు సంపాదించుకునే పొటెన్షియల్ ఉంది, ప్లస్ మీరు కట్టిన అమౌంట్కి మీకు రిటర్న్స్ గిట్ట ఇచ్చేస్తుంది కంపెనీ, లాస్ అనేది లేదు. అంటే మనం కట్టిన అమౌంట్ని మరి ఏ విధంగా మనకు ప్రోడక్ట్ కానీ వస్తువు కానీ ఏ విధంగా ఇస్తుందంటే మన కంపెనీ SSB travel వాళ్ళతో టైఅప్ అయింది. సో టూర్స్ ట్రావెల్స్ ఉంటుంది వీళ్ళది. సో గోవా ప్యాకేజ్ ఉంది, బ్యాంకాక్ అంటే నేషనల్ ఇంటర్నేషనల్ ప్లస్ కొన్ని మనకు షిరిడి కానీ వారణాసి, అయోధ్య ఉంది. సో ఈ ట్రిప్స్ను వెళ్ళేటప్పుడు మీరు ఈ ట్రిప్స్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఆ ట్రిప్ ప్యాకేజ్ అమౌంట్ ఉంటుంది. సో ఆ ప్యాకేజ్ అమౌంట్లో ఇక్కడ మీరు కట్టినటువంటి 300, 600, 1200 ప్యాకేజ్ అమౌంట్ ఏదైతే ఉందో అది మైనస్ చేసుకొని మీరు ఈ ట్రిప్స్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. ఉదాహరణకి మీరు 1200 మెంబర్షిప్ తీసుకున్నారు. ఈ 10,000లో 1200 మైనస్ చేసుకొని బ్యాలెన్స్ 8,800 కట్టి మీరు ట్రిప్స్ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా ఏ ట్రిప్స్ అయినా కూడా మనకు ముందే అనౌన్స్మెంట్ వస్తుంది కాబట్టి మీరు కట్టిన అమౌంట్ అక్కడ మీరు యూజ్ అనేది చేసుకోవచ్చు, లాస్ లేదు. సో లేదు నేను ట్రిప్స్ ట్రావెల్స్ నేను ఎంజాయ్ చేయను అనుకున్న వాళ్ళకి కంపెనీ ఇంకొక ఆఫర్ ఇస్తుంది. ఏంటంటే FMCG products ఇస్తుంది. అంటే FMCG అంటే ఫాస్ట్ మూవింగ్ కన్స్యూమర్ గుడ్స్, అంటే మన భాషలో నిత్య వాడుక వస్తువులు అంటాము. సో నిత్యం వాడే వస్తువులు ఏముంటుంది, like brush, paste, soaps, shampoos, మిర్చి, హల్దీ, ధనియా, సో ఇలాంటి ఐటమ్స్ ఉంటుంది. సో అలా ఈ కంపెనీ ఏం చేసిందంటే 25 to 30 products ఒక కిట్టుగా తయారు చేసింది, అంటే ఇంటికి కావాల్సిన వస్తువులు. సో 4200లో మీరు కట్టిన అమౌంట్ మైనస్ చేసుకొని బ్యాలెన్స్ అమౌంట్ కడితే, ఎగ్జాంపుల్ మీరు 1200 కట్టారు, ఓకే, 4200 వర్త్ ప్రోడక్ట్ మీకు కావాలంటే 4200లో మీరు 1200 మైనస్ చేసుకోవాలంటే 3000 రూపీస్. 3000 పే చేస్తే 25-30 ఐటమ్స్ 4200 వర్త్ ఐటమ్స్ మీకు ఇంటికి పంపించడం జరిగింది. కాబట్టి మనం కట్టిన అమౌంట్ మనకు లాస్ అనేది లేదు, లయబిలిటీ అనేది ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది.
ప్లస్ మనము ఈ యొక్క బిజినెస్ని ప్రమోషన్ చేసినందుకు 8 టైప్స్ ఆఫ్ ఇన్కమ్, లాస్ లేని బిజినెస్ కాబట్టి ఎవరికైనా ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని మనము ఇన్వాల్వ్ చేయొచ్చు. ముందుగా మీకు సెల్ఫ్ ఇన్కమ్, టీమ్ చేసినా చేయకున్నా సెల్ఫ్ ఇన్కమ్ వస్తుంది. Plus team ad income, team form చేస్తే టీం నుంచి యాడ్స్ ఇన్కమ్ వస్తుంది, డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది, టీమ్ ఇన్కమ్ ఉంటుంది, అవార్డ్స్ రివార్డ్స్ ఉంటుంది, టూర్స్ అండ్ ట్రిప్స్ ఉంటుంది, welcome bonus and yearly offer ఉంటుంది. కాబట్టి జిల్ యాడ్స్లో అడ్వర్టైజ్మెంట్ చూస్తూ 8 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఇక్కడ మనకు 300 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు 100% క్యాష్ బ్యాక్ ఇస్తుందని చెప్పాను కంపెనీ. అదేవిధంగా అంటే డైలీ కంపెనీ 20 యాడ్స్ ఇస్తుంది. సో 20 యాడ్స్ చూడడానికి 3 to 5 minutes time పడుతుంది. సో 20 యాడ్స్ చూసినందుకు మీకు డైలీ 5 రూపీస్ అనేది వస్తుంది. అదే కనుక మీరు 600 ప్యాకేజ్ చేసుకుంటే అదే 20 యాడ్స్ని చూసినందుకు 10 రూపీస్ వస్తుంది. సో 300 ప్యాకేజ్లో 5 రూపీస్, 600 ప్యాకేజ్లో 10 రూపీస్ వస్తుంది. అదే కనుక మీరు 1200 ప్యాకేజ్లో కనుక మీరు ఉంటే మీకు డైలీ 20 యాడ్స్ అంటే 3 to 5 minutes ads చూసినందుకు డైలీ 20 రూపీస్ వస్తుంది. ఇలా మనకు 60 డేస్ వస్తుంది. దాని తర్వాత టీంని బట్టి మనకు వ్యాలిడిటీ అనేది పెరుగుతుంది. అంటే మన డబ్బులు మనకు వస్తుంది, ప్లస్ ప్రోడక్ట్ వచ్చింది, అంటే డబల్ బెనిఫిట్. కట్టిన 1200కి 2400 రూపీస్ వర్త్ బెనిఫిట్ అనేది మనకు రావడం జరుగుతుంది. కాబట్టి లాస్ లేని బిజినెస్ కాబట్టి మనము మన ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని కనుక చెప్తే సో ఒక్కొక్క రెఫరల్ మీద మనకు 100 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మీరు కనుక ఒక 10 మెంబర్స్ని స్పాన్సర్ చేశారనుకోండి, 10 మెంబర్స్ మీద మీకు వచ్చే ఇన్కమ్ ఎంత? 100 100 రూపీస్, అంటే 10 into 100 అంటే 1000 రూపీస్ వస్తుంది. సో నేను స్క్రీన్ జూమ్ చేస్తున్నాను, మీరు ఇక్కడ చూడొచ్చు. సో సెకండ్ లెవెల్లో మీరు 10 మెంబర్స్ చేసినట్టు ఆ 10 మెంబర్స్ 10 10 చేస్తే 100 మెంబర్స్ అవుతారు. 100 మెంబర్స్ మీద 10 10 రూపీస్ అంటే మళ్ళీ 1000 వస్తుంది. థర్డ్ లెవెల్లో 10,000, 1 lakh, 10 lakhs, 1 crore, 10 crores. అంటే ఈచ్ పర్సన్స్ ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటే ఈచ్ వన్ టీచ్ 10 అంటాం కదా, ఒక్కొక్క వ్యక్తి 10 10 మెంబర్స్ టీమ్ చేసుకుంటా పోతే 7 లెవెల్స్ వరకు మీకు వచ్చే ఇన్కమ్ ఎంత ఫ్రెండ్స్? 11 crores plus income అనేది తీసుకోవచ్చు. కాబట్టి రోజు ఒక్కొక్కరిని చేసుకున్న 10 డేస్లో 10 మెంబర్స్ చేసినా అట్లా 70 డేస్లో 11 crores income తీసుకోవచ్చు. అంటే మీరు సీరియస్ ఆఫ్ ఫోకస్ పెడితే. లేదు ఒకవేళ మంత్లీ 10 10 మెంబర్స్ చేసుకున్న 7 మంత్స్లో తీసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ మీరు ఒక 10 మెంబర్స్ అయ్యారనుకోండి, 10 మెంబర్స్ మీద 2 2 రూపీస్ అంటే డైలీ 20 రూపీస్ వస్తుంది. 100 మెంబర్స్ టీమ్ అయ్యారనుకోండి, ఒక్కొక్కరి నుంచి 2 2 రూపీస్ అంటే డైలీ 200 వస్తుంది. సో ఇక్కడ చూపించిన ఇన్కమ్ ఏంటంటే ఈ లెవెల్ ఇన్కమ్ వన్ టైం వచ్చే ఇన్కమ్. కానీ టీమ్ యాడ్ ఇన్కమ్ ఏదైతే ఉందో, అంటే మన టీం వాళ్ళు వ్యూ చేసే యాడ్స్ మీద వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో ఇది డైలీ డైలీ వస్తుంది. కాబట్టి చూడడానికి 2 రూపీస్ చిన్న అమౌంటే, కాకపోతే మీకు టీమ్ సైజ్ పెరుగుతున్న కొద్దికి చాలా పెద్ద అమౌంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఉదాహరణకి మీకు 1000 మెంబర్స్ టీమ్ అయ్యారనుకోండి, ఒక్కొక్కరి నుంచి 2 రూపీస్ అన్న డైలీ 2000. విధంగా మనకు నెక్స్ట్ టీమ్ ఇన్కమ్స్లో మనం 600 ప్యాకేజ్ ఉంది. 600 ప్యాకేజ్లో ఏంటంటే వన్ టైం రెఫరల్ ఇన్కమ్ 50 రూపీస్ వస్తుంది. సెకండ్ లెవెల్ నుంచి సెవెంత్ లెవెల్ వరకు 5 5 రూపీస్ వస్తుంది. అంటే అది 1200 ప్యాకేజ్లో సగం. సో ఇక్కడ ఒక్కొక్కరు 10 10 మెంబర్స్ టీమ్ చేసుకున్న మోర్ దెన్ 5 crores income తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ 600 ప్యాకేజ్లో టీమ్ యాడ్ ఇన్కమ్ వచ్చేసి 1 1 రూపీ వస్తుంది. అంటే 1200 ప్యాకేజ్లో 2 రూపీస్, ఇక్కడ 1 రూపీ, కాబట్టి అందులో సగం అనమాట. కాబట్టి మీరు 1200 ప్యాకేజ్లో మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. అదే కనుక మనం 300 ప్యాకేజ్లో ఉన్నట్టయితే డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కము 25 రూపీస్ వస్తుంది. అన్లిమిటెడ్ మెంబర్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ మనము అర్థం అవడానికి 10 10 మెంబర్స్ టీమ్ చేసాము, కానీ మీరు అన్లిమిటెడ్ మెంబర్స్ని చేసుకోవచ్చు. సెకండ్ లెవెల్ నుంచి సెవెంత్ లెవెల్ వరకు ఒక్కొక్కరి నుంచి 2 రూపీస్ 50 పైసా అనేది వన్ టైం వస్తుంది. మళ్ళీ వీళ్ళు రోజు యాడ్స్ చూస్తారు కాబట్టి ఒక్కొక్కరి నుంచి మీకు 50 పైసా వస్తుంది. సో మీకు టీం పెరుగుతున్న కొద్దికి ఇక్కడ మనకు ఒక్కొక్కరి నుంచి 50 పైసా వేసుకున్న మన అన్లిమిటెడ్ ఇన్కమ్ తీసుకోవచ్చు. అంటే 1000 మెంబర్స్ అయినా డైలీ 500 రూపీస్. సో 3 ఇలా మనము అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో మీరు ఏ ప్యాకేజ్తో వచ్చినా డైలీ 20,000 అనేది మీకు క్యాపింగ్. కాబట్టి ఎవ్రీడే 20,000 అంటే మంత్లీ 6 lakhs rupees income సంపాదించుకోవచ్చు. కంపెనీ welcome bonus కింద మీరు ఒక 10 డేస్లో 10 మెంబర్స్ కంప్లీట్ చేసినట్టయితే 1200 రూపీస్ టాప్అప్ ఫండ్ ఇస్తుంది. 1200 ప్యాకేజ్ 10 డేస్లో 10 మెంబర్స్ చేస్తే 1200. అయితే మీరు 600 ప్యాకేజ్ వచ్చి ఒక 10 మెంబర్స్ టీమ్ చేసినట్టయితే 600 వస్తుంది. 300 ప్యాకేజ్లో ఉంటే 300 రూపీస్ టాప్అప్ ఫండ్. అంటే 100% welcome bonus ఇస్తుంది. అంటే త్రిబుల్ బెనిఫిట్. ఒకటి మీకు ప్రోడక్ట్ వచ్చింది, మీ అమౌంట్ మీకు వచ్చింది, ప్లస్ 10 డేస్లో 10 మెంబర్స్ని చేయడం ద్వారా 10 మెంబర్స్ మీద 1000 rupees one time referral income వస్తుంది, plus daily 20 rupees self income, 20 rupees team income. అది కాకుండా welcome offer. కానీ చూడండి ఫ్రెండ్స్, 4-5 టైమ్స్ మీరు ఇక్కడ బెనిఫిట్ అనేది పొందొచ్చు. స్పెషల్ welcome bonus offer ఏంటంటే మీరు జాయిన్ అయిన ఒక 10 డేస్లో 10 మెంబర్స్ని కనుక చేస్తే 200 రూపీస్ టాప్ అప్ ఫండ్ వస్తుంది. మరి దీనికి దీనికి డిఫరెన్సియేషన్ ఏంటంటే ఇది మనకు పర్మనెంట్ ఆఫరు. కానీ ఇప్పుడు ఎంకరేజ్మెంట్ పర్పస్ కంపెనీ కొంత బెనిఫిట్ ఇస్తుంది. ఆ బెనిఫిట్ ఏంటంటే మీరు 10 డేస్లో 10 మెంబర్ చేస్తే 2000 రూపీస్ టాప్ అప్ ఫండ్ వస్తుంది. అదే మీరు కనుక ఒక 20 డేస్లో 10 మెంబర్స్ చేస్తే 1000 రూపీస్ వస్తుంది. 30 డేస్లో 10 మెంబర్స్ కనుక చేయగలిగినట్టయితే 500 రూపీస్ టాప్ అప్ ఫండ్ వస్తుంది. కాబట్టి ఈ సూపర్ స్పెషల్ ఆఫర్ ఏదైతే ఉందో ఇది ఒక 2-3 మంత్స్ రన్ అవుతుంది. దాని తర్వాత మీకు ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. గమనించండి ఫ్రెండ్స్, దాదాపుగా 4,000 5,000 రూపీస్ బెనిఫిట్ మీరు ఎంజాయ్ చేయొచ్చు. Next awards rewards friends. So awards రివార్డ్స్లో ఏంటంటే మీరు ఒక 10 మెంబర్స్ టీమ్ చేస్తే 500 రూపీస్ టాప్ అప్ ఫండ్ వస్తుంది. 100 మెంబర్స్ టీమ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో 2000 రూపీస్ టాప్అప్ ఫండ్ వస్తుంది. సో welcome offer కాకుండా ఇది అడిషనల్ ఆఫర్. మళ్ళీ 1000 మెంబర్స్ టీమ్ అయితే 20,000 వర్తబుల్ మొబైల్ ఫండ్. సో మీకు మొబైల్ కొనుక్కోవడానికి 20,000 ఇస్తుంది కంపెనీ. సో మీరు ఎక్కువ అమౌంట్ కొంటారా తక్కువ అమౌంట్ కొంటారా మీ ఇష్టము. సో అదే కనుక మీకు 5,000 టీమ్ అయితే 50,000 worthable laptop fund, 10,000 team అయితే 1 lakh worthable bike fund, 20,000 team అయితే 2 lakhs worthable car fund and 50,000 team అయితే మీకు 5 lakhs worthable farm land లేదంటే హౌస్ ఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. టూర్స్ అండ్ ట్రావెల్స్. సో ర్యాంక్తో పాటు మనకు టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మీకు 50 మెంబర్స్ టీమ్ అవుతారో అప్పుడు మీకు రామోజీ ఫిలిం సిటీ తీసుకెళ్లడం జరుగుతుంది. 300 టీమ్స్ అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి వండర్లా ట్రిప్స్ తీసుకెళ్తుంది. 1000 మెంబర్స్ టీమ్ అయితే గోవా ట్రిప్, 5000 టీమ్ అయితే బ్యాంకాక్, 10,000 టీమ్ అయితే మలేషియా, 20,000 టీమ్ అయితే దుబాయ్.
Yearly reward. ఉదాహరణకు మనం ఒక 10 మెంబర్స్ని టీమ్ చేసామనుకోండి, అందరు పనిచేస్తారనే గ్యారంటీ లేదు. సో అందులో ఒక 5-6 మెంబర్స్ పనిచేస్తారు. సో తక్కువలో తక్కువ ముగ్గురైనా పనిచేస్తారు. సో ఆ ముగ్గురు అట్లీస్ట్ ఒక ముగ్గురు ముగ్గురు వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు దొరికిన 3x3 మ్యాట్రిక్స్లో 7 లెవెల్స్ 1 ఇయర్లో 3, 9, 27, 81 అలా 7 లెవెల్స్ కంప్లీట్ అయితే direct income, team income, awards, rewards ఇవన్నీ కాకుండా అడిషనల్గా మీకు 1 lakh గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది కంపెనీ బొనాన్సా ఆఫర్. సో అదే మీరు కనుక 4 మ్యాట్రిక్స్ టీమ్ కంప్లీట్ చేస్తే మీకు 10 lakhs గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. 5 మ్యాట్రిక్స్ కంప్లీట్ చేస్తే 50 lakhs వస్తుంది. 6 మ్యాట్రిక్స్ కంప్లీట్ చేస్తే మనకు 1 crore వస్తుంది. 7 మ్యాట్రిక్స్ కంప్లీట్ చేస్తే 2 crores వస్తుంది. 8 మ్యాట్రిక్స్ కంప్లీట్ చేస్తే 5 crores వస్తుంది. 9 మ్యాట్రిక్స్ కంప్లీట్ చేస్తే 10 crores వస్తుంది. 10 మ్యాట్రిక్స్ కంప్లీట్ చేస్తే 25 crores వస్తుంది. కాబట్టి తక్కువలో తక్కువ మనము అట్లీస్ట్ ఒక 1 crore అడిషనల్గా బోనస్ ఇన్కమ్ అనేది తీసుకోవడానికి ఇక్కడ మనకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి టర్మ్స్ అండ్ కండిషన్ విషయానికి వస్తే డైలీ డైలీ పే అవుట్. కాబట్టి ఏ రోజు ఆ రోజు విత్డ్రాల్స్ ఇస్తుంది. Minimum withdrawal 100 rupees. Morning 6 AM నుంచి మధ్యాహ్నం 12 o'clock వరకు విత్డ్రాల్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఆ టైంలో విత్డ్రాల్ పెడితే మీకు బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. And direct 2 sponsors mandatory. మనం విత్డ్రాల్ తీసుకోవాలంటే 2 డైరెక్ట్ స్పాన్సర్స్ ఉండాలి. మీరు ఒక 2 పర్సన్ రెఫర్ చేసినారు, 100 100 రూపీస్ వచ్చింది. మూడో వ్యక్తిని రెఫర్ చేసినప్పుడు 100 రూపీస్తో పాటు 30 డేస్ యాడ్స్ వ్యాలిడిటీ అనేది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడో వ్యక్తిని డైరెక్ట్ చేసినారు, 60 డేస్ కాస్త 90 అయిపోతుంది. నాలుగో వ్యక్తిని చేసినారు, 120 డేస్ అవుతుంది. సో అట్లా మీరు డైరెక్ట్ స్పాన్సర్ పెంచుతున్న కొద్దికి ఎవ్రీ పర్సన్కి మీకు 30 డేస్ యాడ్స్ వ్యాలిడిటీ పెరుగుతుంది. కాబట్టి మీరు కనుక యాక్టివేషన్ చేసుకోవాలంటే పేమెంట్ మీ అప్లైనర్కి చేయొచ్చు, లేదంటే కంపెనీ అకౌంట్కి, లేదంటే QR కోడ్కి స్కాన్ చేసి కంపెనీకి పేమెంట్ చేసి మీరు యాక్టివేషన్ చేసుకోవచ్చు. కాబట్టి కంప్లీట్గా లీగల్ డాక్యుమెంట్స్ తీసుకున్నారు. సో ఇది కొంచెం బ్లర్ అవుతుంది పీపీటీ కాబట్టి మీకు ఎవరికేమైనా ఈ లీగల్ డాక్యుమెంట్ కావాలంటే మీ సీనియర్ లీడర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు లీగల్ డాక్యుమెంట్స్ పంపిస్తారు. మీరు లైవ్లో చెక్ చేసుకోవచ్చు. GST number ఇవన్నీ, పాన్ నెంబరు ఇవన్నీ కూడా చూసుకొని మీరు టోటల్గా గూగుల్లో గిట్ట సెర్చ్ చేసుకోవచ్చు. కాబట్టి టోటల్గా లీగల్గా, జెన్యున్గా, ట్రాన్స్పరెన్సీగా ఉన్న కంపెనీ ఫ్రెండ్స్. కాబట్టి thank you friends.